రేపు 2 నెలల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. మనం అందరం ఇవాళ తెలుగుదేశాన్ని జనసేన అభ్యర్థుల్ని గెలిపించుకుని మనకున్న సమస్యలు పవన్ కళ్యాణ్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారు తీర్చుకుందాం. వ్యాపారస్తులు ఒక్క విషయం ఆలోచించండి. తెలుగుదేశం ప్రభుత్వం మీకు ఎవరి నుంచి వేధింపులు లేవు. మీరు చూస్తున్నారు గత 4.5 సంవత్సరాల నుంచి మీకు వేధింపులు ఎక్కువైనాయి, అధికారుల దగ్గర నుంచి వేధింపులు ఎక్కువైనాయి. అంతేకాకుండా నిత్యం వేధింపులే. మనం ఇవాళ మన వ్యాపారాలు సరిగ్గా బ్రహ్మాండంగా సాగితేనే ఇవాళ మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. వ్యాపారాలు బాగుండాలి అంటే బాబు రావాలి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడాలి. ఒక్కటి గుర్తుంచుకోండి, ఇవాళ చాలా మంది కొన్నిసార్లు పోయినసారి మోసపోయాం, ఒక్క ఛాన్స్ అని ఈ వ్యాపార వర్గాలు కూడా మోసపోయినాయి. అందరూ చూసాం, అందరూ మోసపోయాం. మనం కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. ఇవాళ.